కైరాలి టీవీలో మూడు వేలకు యాంకర్ పనిచేసిన డయానా మ్యారియం, కెరియర్లో ఎదగటానికి ప్రేమాయణాలు నడిపిన Nayanthara. జనం ముందు వల్లించేది నీతి సూక్తులు, చేసేది మాత్రం దరిద్రపు పనులు. సింబుని పిచ్చోడిగా చేసింది, ప్రభుదేవాను విలన్గా చిత్రీకరించింది. ఆ ఇద్దరూ కాదని దర్శకుడు విఘ్నేష్ శివన్తో ఏడడుగులు. ప్రతిదాన్ని కమర్షియల్ గానే ఆలోచించే Nayanthara. విలువలకు కేర్ ఆఫ్ అడ్రస్ అంటుంది. సినిమా ఇండస్ట్రీలో తనకంటే పతిత్తు లేరనేలా నీతి వ్యాఖ్యలు వల్లిస్తుంది. అభిమానులు ప్రజలకు శుద్ధపూస కబుర్లు చెప్తుంది. కెరీర్లో ఎదగటానికి ఎంతకైనా దిగజారింది. చీరలు మార్చినట్లు బాయ్ ఫ్రెండ్స్ ను మార్చేసింది. ఇండస్ట్రీలో ఎదిగే కొద్దీ మోనాక్లా, ఇంకా చెప్పాలంటే డాన్లా వ్యవహరించింది. ఇంత ఉపోద్ఘాతం ఎవరి గురించి అనుకుంటున్నారా? ఈ స్టోరీని చూసేయండి. Nayanthara అసలు పేరు డయానా మరియం కురియన్. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ పద్దెనిమిదిన జన్మించింది. కాలేజీ రోజుల నుంచే మోడలింగ్ చేసేది. అదే సమయంలో కైరాలి ఛానల్లో మూడు వేల జీతానికి యాంకర్గా కెరియర్ స్టార్ట్ చేసింది. సినిమా రంగంలో స్థిరపడేందుకు ఎన్ని అడ్డదారులు తొక్కాలో అన్నీ తొక్కింది. అవకాశాల కోసం ఎన్ని వేషాలు వేయాలో అన్నీ వేసింది. తమిళ ఇండస్ట్రీకి అడుగు పెట్టినటువంటి తొలినాళ్లలో సింబుతో ప్రేమాయణం నడిపింది. వల్లభ సినిమా సమయంలో మొగుడు పెళ్లాల కంటే ఎక్కువగా సింబుతో రాసుకుని పూసుకుని తిరిగింది Nayanthara. దీంతో ఆమెకు వరుసగా సినిమా అవకాశాలు వచ్చాయి. అవకాశాల కోసమే సింబుతో ప్రేమాయణం నడిపిన నయన్ చివరికి అతని కెరీర్ నాశనమయ్యేలా చేసింది. వల్లభ సినిమాలో మాదిరిగానే సింబు పిచ్చోడై కొన్ని రోజులు ఎవరికీ కనిపించకుండా గడిపాడు. సింబుకు గుడ్ బై చెప్పాక ఇండియన్ మైకేల్ జాక్సన్ ప్రభుదేవాను లైన్లో పెట్టింది నయన్. పెళ్లి చేసుకోవటమే తరువాయన్నట్లు క్రిస్టియానిటీకి కూడా గుడ్ బై చెప్పేసింది. హిందూ మతంలోకి మారిపోయి ప్రభుదేవాతో పాటు గుళ్ళు గోపురాలు తిరిగింది. నయన్ మాయలో పడ్డ ప్రభుదేవా భార్యకు విడాకులు ఇచ్చాడు. సర్వం Nayanthara అనుకునే తిరిగాడు. సినిమా ఇండస్ట్రీ, మీడియా ప్రపంచంలో చెడ్డవాడిగా మిగిలిపోయాడు. పెళ్లి చేసుకుందామనే భార్యకు విడాకులిస్తే Nayanthara జలకిచ్చింది. కెరీర్ ఎదుగుదల కోసం ప్రభుదేవాను సంకనాకించేసింది. డాన్స్ మాస్టర్ సినిమాలు కూడా చేయకుండా నయన్ వెంట తిరిగాడు. అన్ని సెట్ అవుతాయనుకున్న సమయంలో డయానా ఊహించని మాస్టర్ స్ట్రోక్ ఇచ్చింది. ప్రభుదేవాకు బాయ్ బాయ్ చెప్పేసింది.
ప్రేమలో మోసపోయానంటూ అభిమానులు సినిమా ఇండస్ట్రీని నమ్మించింది. అందరూ ఆమె చెప్పిందే నమ్మేశారు. రంగుల ప్రపంచంలో ఎదగటానికే టాప్ సెలబ్రిటీలతో ఎఫైర్లు పెట్టుకుంది. అన్ని చక్కదిద్దుకున్న తర్వాత ఒక్కొక్కరిని వాడుకొని వదిలేసింది. తాను ఎదగటానికి ఇతరుల కెరియర్ను పణంగా పెట్టింది. ధనుష్ బ్యానర్లో విఘ్నేష్ శివన్ దర్శకత్వంలో విజయ్ సేతుపతితో నేను రౌడీనే సినిమాను చేసింది Nayanthara. కెరీర్ పీక్ స్టేజ్ ఉండగానే ముచ్చటగా మూడవసారి విఘ్నేష్ శివన్తో ప్రేమలో పడింది. ఇద్దరూ కలిసి రహస్యంగా దేశ విదేశాలు తిరిగారు. అతడితో కొన్నేళ్లు డేటింగ్ చేసిన తర్వాత పెళ్లి చేసుకుంది. విఘ్నేష్ శివన్ అయితే తాను చెప్పినట్లు వింటాడని, తాను ఆడినట్లు ఆడుతాడని ఏడడుగులు వేసింది. సింబు, ప్రభుదేవాలు మోసం చేశారని చెప్పే Nayanthara వారిని జనం ముందు విలన్లుగా చిత్రీకరించింది. తాను మంచిదాన్నని, వాళ్లే మోసం చేశారంటూ నీతి సూత్రాలు వల్లించింది. పనిలో పనిగా తాను మీటూ బాధితురాలేనని ఓ నిర్మాత వేధించాడని చెప్పుకొచ్చింది. మరి ఆమె వేధించిన వారు బాధితుల గురించి ఎందుకు చెప్పటం లేదనేటువంటిది మిలియన్ డాలర్ల ప్రశ్న. నయన్ ఏం చేసినా దాని వెనుక ఓ లెక్క ఉంటుంది. ప్రతి దాన్ని కమర్షియల్ గా ఆలోచించడంలో ఈ లేడీ డాన్ ముందు వరుసలో ఉంటుంది. సినిమా అవకాశాలు, ఆర్థికంగా స్థిరపడటానికి హీరో, డాన్స్ మాస్టర్తో అడ్డు అదుపు లేకుండా తిరిగింది. ఏది చేసినా దాన్ని డబ్బు కోణంలోనే చూసింది. హంగు ఆర్భాటాలు లేకుండా కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో పెళ్లి చేసుకుంది. ఇండస్ట్రీలో అందరినీ పిలిచి పెళ్లి చేసుకుంటే ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుందని తక్కువ మందితోనే వివాహం చేసుకుంది. పెళ్లి వీడియోను మాత్రం నెట్ఫ్లిక్స్ కు అమ్మేసుకుంది. ఇక్కడ కూడా తాను కమర్షియల్ గానే ఆలోచించింది. కోట్ల రూపాయలు వెనకేసుకోవటానికి అడ్డదారులు తొక్కింది. తనపై డాక్యుమెంటరీ తీస్తే దానికి ముక్కు పిండి డబ్బు వసూలు చేసింది. ఇప్పుడు ధనుష్ పది కోట్లు అడిగితే మాత్రం విలువలు నీతులు చెప్తోంది. తన మీద డాక్యుమెంటరీ తీస్తే డబ్బు వసూలు చేయాలి, అదే మనం డాక్యుమెంటరీ తీసి పక్కవారి సినిమాల్లో క్లిప్ను వాడుకుంటే మాత్రం డబ్బు ఎందుకు ఇవ్వాలని అంటోంది. జనం ముందు ధనుష్ చెడ్డవాడు, తానే మంచిదాన్ని అనేలా బిల్డప్ ఇస్తోంది. ప్రేమ అనేది నమ్మకం మీద ఆధారపడి కొనసాగుతుందని చెప్పుకొచ్చింది Nayanthara. తాను అతన్ని మనస్ఫూర్తిగా నమ్మితే మోసం చేశారని చెప్పుకొస్తోంది. తన గత రిలేషన్స్ గురించి ఎక్కడా మాట్లాడకపోయినప్పటికీ ప్రజలు మాత్రం ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుకున్నారని జనం ముందు సానుభూతి పొందేందుకు ప్రయత్నించింది. తాను ఓ అమ్మాయిని కాబట్టి అలా మాట్లాడుకోగలిగారని, అబ్బాయి అయితే మాట్లాడుకునేవారు కాదంటూ మాట్లాడింది. బడా హీరోలు బ్యానర్లలో సినిమాలు చేసే Nayanthara కండిషన్లకు నిర్మాతలే షాక్ అవుతారు. షూటింగ్లో మాత్రమే పాల్గొంటాను, మూవీ ప్రమోషన్లకు రాను అంటూ మొదట్లోనే మెలిక పెడుతుంది. అలా అయితేనే సినిమా చేస్తానంటూ నిర్మాతలను వేధించింది. Nayanthara పెట్టే కండిషన్లను ప్రొడ్యూసర్లు చెప్పుకోలేక, బయటకు విప్పి చెప్పలేక చచ్చినట్లు ఆమెకు పేమెంట్లు చేశారు. సినిమా రంగంలో ఏ హీరోయిన్ పెట్టని షరతులు ఆమె మాత్రమే పెడుతుంది. సినిమా ఫెయిల్ అయినా సక్సెస్ అయినా తనకు సంబంధం లేదనేలా వ్యవహరిస్తోంది. తాను షూటింగ్ వర్కే డేట్స్ ఇస్తా, ప్రమోషన్లు గిమోషన్లు జాంతానై అంటుంది.